నమ్ముకున్నాను.
ఆ,
యేసుప్రభుని తిట్టేవాడిని.
ఆ,
మాలో మాదిగోడు దేవుడు అనేవాడు తెలియక పూర్తి అజ్ఞాని పాపుని, నాకేం తెలియదు, నాలెడ్జ్ లేదు, చదువుకోలేదు, దేవుడు గొప్పతనం తెలియదు. అందరికీ ఉపవాసాలు ఉండేవాడిని, శంకరుడికి, దుర్గమ్మకి, దేవుళ్ళు అందరికీ పూజ చేసేవాడు. ఆ దేవుళ్ళే ముఖ్యం అనుకున్నా, ఈ దేవుడి గురించి ఏమీ పట్టించుకునేవాడు కాదు, తిట్టేవాడు.
ఆ,
మా అమ్మాయి ఇగో ఈ బుజ్జమ్మ అంటూ ఉంటారు, మూడు అంతస్తులు డాబా ఎక్కింది, కుళాయి వాటర్ ట్యాంక్ నిండిందా లేదా అని మా భార్య వెళ్ళి చూడమంటే చూసింది మా పాప.
ఆ.
పైకి వెళ్ళి ఫోన్ మాట్లాడుతా మాట్లాడుతా కాల్ ఎలాగ అనుకొని మూడు అంతస్తుల మీద కింద పడ్డా. మీరు నమ్మండి నమ్ముకోండి అమ్మా, నా సాక్షిగా చెప్తున్నాను, యేసుప్రభు వచ్చి చెయ్యి ఇచ్చాడమ్మా.
కింద పడుతున్న అమ్మాయికి
ఆ మూడు అంతస్తుల మీద నుంచి కింద పడుతుంది మా పాప ఇలా రింగులు రింగులు.
ఆ,
మధ్యలో యేసుప్రభు వచ్చి చెయ్యి ఇచ్చి, నువ్వు భయపడకో, నీకు నేనున్నాను, ఏసే నీకు తోడుగా ఉంటాను.
ఆ.
మా పాప ఒక్క రూపాయి ఇంజక్షన్ చేయించలేదు మా పాప. దేవుడు ఏం చేయాలి? కానీ ఏం చేయాలి? మా భార్య నేను కూడా చచ్చిపోదు, మా పాపకి ఏమన్నా ఉంది ఎందుకంటే నా సర్వం మా పాప. అలా
ఎక్కడ
రంపచోడవరం పని సొంతూరు మారేడుమిల్లి, రంపచోడవరం ఆ ఏరియా
ఆరు మీరు గుడివాడ దగ్గర.
కాదు, ఇటు భద్రాచలం దాటే కుంట కుంట చింతూరు.
ఓకే.
కానీ దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడంటే,
నేను నేను పాస్టర్ నేను. ఆ,
దేవుడు ఎప్పుడు గుర్తుకొస్తాడంటే అందరూ అయిపోయి ఇంకా స్వావే దక్కుదాలా
ఆ. అసలు అప్ప అనక దేవుడు అందుబాటు
అప్పటి వరకు చేస్తున్నాను గుర్తు పెట్టాడు. ఆఖరి అన్ని చాయిస్లు అయిపోయి ఇంక స్వావే దక్కుదల ఇంక ఏమీ లేదన్నప్పుడు దేవుడు గుర్తుకొస్తాడు.
అంతవరకే.
అప్పుడే గుర్తుకొస్తాడు, అప్పటి వరకు గుర్తురాడు.
మీరు పూజలు గీజలు అన్నీ చేస్తారు. ఆ,
దుర్గం పూజలు, శంకరుడి పూజలు అన్నీ చేస్తుంది.
ఆ.
కానీ ఇప్పుడు ఈ ప్రాణం ఉన్నంత వరకు దేవుడి ముందే పెట్టుకో. ఏ చర్చి కాడైనా దేవుడి ముందే పెట్టాలి. కిడ్నీలో రాళ్ళు ఉన్నా.
ఓకే.